కాంగ్రెస్ సర్కార్ పరిపాలన గాలికి వదిలి ప్రతీకార చర్యలకు దిగిందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. ఈ ప్రభుత్వానికి ప్రతీకారం తప్ప పాజిటివ్ దృక్కోణం లేదని విమర్శించారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి కర్రుకాల్చి వాత పెడతారన్నారు. తెలంగాణ భవన్లో హరీష్ రావు ఆధ్వర్యంలో గజ్వేల్కు చెందిన కాంగ్రెస్ మాజీ ఎంపీపీ పద్మా నరేందర్తో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు బీఆర్ఎస్లో చేరారు. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కూడా చెల్లించలేని దుస్థితికి రాష్ట్రాన్ని తీసుకువచ్చారని హరీష్ రావు మండిపడ్డారు. కొత్త పింఛన్లు దేవుడెరుగు, ఉన్న పింఛన్లలో కోత విధించారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పార్టీ రైతు వ్యతిరేక, నిరుద్యోగ వ్యతిరేక విధానాలు నచ్చక కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తా ఉన్నారు. ముఖ్యంగా 6 గ్యారంటీలు అమలు విషయంలో 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి మరి 700 రోజులైనా గ్యారంటీలు అమలు చేయక 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు పూర్తి చేయకపోవడం, పంటలకు బోనస్ బోగస్ కావడం, కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నచ్చక కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మరి ఈరోజు 100 మంది బీఆర్ఎస్ పార్టీలో చేర్తా ఉన్నారు. వారందరికీ స్వాగతం, సుస్వాగతం.